సార్వభౌమత్వం మరియు బాధ్యత. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు నుండి ముప్పై మూడు వరకు. కాబట్టి యేమందుము? దేవుని యందు అన్యాయము కలదా? అట్లనరాదు. అందుకు మోషేతో ఈలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. మోషే ఓ యూదుడు, ఫరో ఓ అన్యుడు, అయితే ఇద్దరూ పాపులే. నిజానికి ఇద్దరూ హంతకులే. ఇద్దరూ దేవుని అద్భుతాలు చూశారు. అయితే మోషే రక్షించబడ్డాడు, ఫరో నశించాడు. ఫరో ఓ పాలకుడు, మోషే ఓ బానిస. అయినప్పటికీ దేవుని కరుణా కటాక్షములు అనుభవించింది మోషే మాత్రమే, ఎందుకంటే దేవుడు అలా ఉద్దేశించాడు కాబట్టి. దేవుడు తన కరుణను చూపే విధాన్ని బట్టి ఎవరు దేవుణ్ణి నిందించలేరు, ఎందుకంటే దేవుని తీర్పులు న్యాయమైనవి. కీర్తన పంతొమ్మిది తొమ్మిది. పౌలు దేవుని సార్వభౌమత్వం మరియు మానవ బాధ్యత గురించి రాశాడు. ఇది పైకి పరస్పర విరుద్ధంగా కనిపించే విషయం. యూదులు నీతి కొరకు వెదికారు, గాని అది వారికి దొరకలేదు. మరోప్రక్క దానిని వెదకని అన్యులకు అది దొరికింది. కారణం, ఇశ్రాయేలు దాని క్రియల ద్వారా రక్షింపబడాలని ప్రయత్నం చేసింది, విశ్వాసం ద్వారా కాదు. వారు కృప నీతిని తిరస్కరించారు, ధర్మశాస్త్ర నీతితో దేవుణ్ణి సంతోషపెట్టడానికి ప్రయత్నించారు. రక్షింపబడడానికి అన్యులు ఇశ్రాయేలు స్థాయికి రావాల్సి ఉందని యూదులు అనుకున్నారు. నిజానికి రక్షింపబడడానికి యూదులే అన్యుల స్థాయికి దిగిపోవాల్సి ఉండింది. మీరు లోతుగా ఆలోచించడానికి ప్రశ్నలు. దేవుడు పనిచేసే తీరును మీరు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినప్పుడు మీ విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మీరేం చేస్తారు? ఆమేన్.